బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామానికి చెందిన ప్రగడ లక్ష్మి అనే మహిళ అదే గ్రామానికి చెందిన మాజీ ఎమ్మెల్యే దొండ శ్రీరామ్మూర్తి రెండవ కోడలు, మాజీ షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్ దొండ కన్నబాబు రెండవ వదిన, దొండ గోదావరయ్య భార్య.
భార్య సత్యరామాదేవికి దపదపాలుగా ఎనిమిది లక్షల రూపాయల నగదు అప్పుగా ఇచ్చారని, బంధువుల పెళ్లికి వెళ్తాను ఒకసారి నీ బంగారు వస్తువులు ఇవ్వమని అడిగితే గొలుసు హారం కలిపి ఆరు తులాల బంగారు నగలు ఇచ్చారని, కానీ ఇప్పటి వరకు ఆ డబ్బులు కానీ వస్తువులు కానీ ఇవ్వలేదని, తన కూతురు పెళ్లికి ఇస్తారని ఇవ్వలేదని, మధ్యవర్తిగా తన మరిదైనటువంటి దొండ కన్నబాబు నీకెందుకులే అమ్మా, నీ కూతురు పెళ్లి ఆపకు, పెళ్ళైన వెంటనే నీకు మొత్తం ఇచ్చే బాధ్యత నాది అన్నానని, అతనికి తర్వాత వెళ్ళి అడిగితే ఆయన కూడా సమాధానం చెప్పలేదని, గ్రామంలో పెద్దలు కూడా అలాగే అన్నారని మీడియా ముందు తన బాధను తెలియపరిచింది. తనకి గ్రామ పెద్దలు అధికారులు న్యాయం చేయకపోతే తన ఇద్దరు కూతుర్లతో కలిసి ఆత్మహత్య చేసుకుంటానని ఆవేదన వ్యక్తపరిచింది.
ఎమ్మెల్యే దొండా శ్రీరామూర్తి గారు రెండో కోడలు, మా మాజీ చైర్మన్ షుగర్ ఫ్యాక్టరీ దొండా కన్నబాబు గారి రెండో వదిన గారు, దొండా గోదావరి భార్య దొండా సత్యరామాదేవి గారు రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదిహేడు లోపు ఎనిమిది లక్షల రూపాయల క్యాషు, ఆరు తులాల బంగారం పాప పెళ్లి నిమిత్తం ఇస్తారని తీసుకొని ఈ రోజుకొచ్చి కూడా నాకు ఏమీ సాయం చేయలేదండి. పెద్దలందరూ వచ్చి కూడా నాకు ఇస్తానని చెప్పి మాటిచ్చి దొండా కన్నబాబు గారు వాళ్ళ తోడు వాళ్ళ తోటికోళ్ళైన భార్య పావని గారు కూడా మాటిచ్చారు. వాళ్ళ కొడుకు దొండ శ్రీరాము శ్రీరాము వాళ్ళ వాళ్ళ భర్త దొండ గోదారయ్య కూడా మాటిచ్చి మూడు నెలలు తిప్పుకొని నాకు ఈ రోజుకొచ్చి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదండి. పాప పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుందండి. ఈ మూడు సంవత్సరాల్లోని మొత్తం అంతా నేను తిరిగి తిరిగి అలసిపోయానండి. ఆఖరికి బతులు తాతీబాబు కూడా డబ్బులు సెటిల్ చేస్తానని చెప్పి అతను కూడా సంవత్సరం తిప్పుకొని కూడా అతను కూడా అమ్మ తను ఇవ్వలేదు నేనేం ఇవ్వలేనని చెప్పేసి అనుభూతికి నేను మన స్పందన కేసు కూడా పెట్టానండి. పెడితే అక్కడ లెటర్ తెచ్చి మన బుచ్చిపేట మండలానికి ఇచ్చాను. అక్కడ ఎస్సీ గారు పాపం స్పందించి ఫోన్ చేశారండి. చేసినా సరే నేను బంగారం డబ్బులు తీసుకున్న మాట వాస్తవం, కానీ ఇప్పుడు నేను ఇవ్వలేనంటూ నన్ను ఏం చేసుకుంటే చేసుకొని కోర్టులో కేసు వేసుకొని చెప్తున్నానండి. ఆవిడ నాకంటూ ఎవరు లేరండి. ప్రస్తుతానికి మీడియా ముందుకు వచ్చి చెప్పుకుంటున్నానండి వీళ్ళందరికీ. మా ఊరి ప్రజలందరూ వచ్చి నాకు సపోర్ట్ చేసి నేను ఈరోజు కూర్చున్నానండి. ఇక్కడ తట్టుకోలేని పరిస్థితి అండి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి అండి నాది. పిల్లల పరిస్థితి కూడా ఏం బాగాలేదండి. చేసిన పెద్ద అమ్మాయికి పెళ్లి కూడా అతను వాళ్ళు ఈ రోజుకి వచ్చి రూపాయలు అని చెప్పి నానా కష్టాలు కూడా పడుతుందండి నా కూతురు. ఇంకో పాప కూడా పెళ్ళికి ఉందండి నాకు. నేను అందరినీ అడిగి అడిగి మూడు సంవత్సరాలు మామూలుగా లేదు సార్. అందరు ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేసినట్టు అందరు పెద్దల దగ్గర తిరిగానండి. తిరిగినా నాకు ఎక్కడా న్యాయం జరగలేదు. ఆఖరికి స్టేషన్కి వెళ్ళినా కూడా న్యాయం జరగలేదండి. నేనేం తట్టుకోలేని పరిస్థితికి వచ్చి ఈరోజు నేను టెంట్ వేసానండి. ఇక్కడ మా ఊరి పెద్దలు సపోర్ట్ చేసి నాకు అందరూ గుర్తింపు ఇస్తారని చెప్పి కూర్చున్నానండి. దయచేసి మా ఊరికి నాకు వీళ్ళందరూ సపోర్ట్ చేసినందుకు నాకు న్యాయం జరగాలని కూర్చున్నానండి. ఒక న్యాయం జరగకపోతే మాత్రం ఇక్కడి నుంచి ఏ లేచే పరిస్థితి లేదండి. నేను సావడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నాకు పది పైసలు కూడా వచ్చిన ఆధారం లేదండి. మగుదొన్న అంతకన్నా లేదండి. నాకు అసలు ఎవరు చేసిన వాళ్ళు కోలేరండి. వడ్డీలు కట్టుకోలేక బంగారం అంతా బ్యాంకులో పెట్టుకుని తాకట్లు పెట్టుకుని అమ్మి అమ్మేసుకున్నా కూడా నేనేం అనలేదండి. ఆవిడని ఇచ్చేమని ఇప్పటి వరకు ప్రాధేయపడుతూనే ఉన్నానండి. ప్రతి ఇంటికి కూడా ఇప్పుడు కూడా తిరుగుతూనే ఉన్నాను. నాకు ఇవాళ కూడా నేను చెప్పానండి ఆవిడకి, ఫోన్ చేసి లేదండి, ఆవిడ దగ్గర నుంచి స్పందన కూడా లేదండి. ఏం చేసుకుంటూ చేసుకొని సార్ పోలీసులు కూడా వార్నింగ్ ఇచ్చి మాట్లాడుతుందండి ఆవిడ. మరి ఇది ఏం చేస్తారండి? న్యాయం చేయాలండి. నాకు న్యాయం చేయకపోతే నేను ఏం చేయాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదండి. కనీసం నేను ఈ రోజుకు న్యాయం జరగకపోతే నేను ఎన్నాళ్ళని ఇక్కడే కూర్చుంటాను సార్. నా చచ్చిపోయినా సరే నా పరిస్థితికి ఏం పర్లేదు సార్, నేను చావడానికి కూడా సిద్ధంగా ఉన్నాను సార్. నా పిల్లలు కూడా, పెద్ద పాపకు పెళ్ళైంది, ఆ పిల్ల వాళ్ళు కూడా నాకు డబ్బులు బంగారు లేకపోతే ఆవిడ కూడా చచ్చిపోయిన రెడీగా ఉంది సార్. మేము అందరం చావడానికి రెడీగా ఉన్నామండి. మీరందరూ న్యాయం చేసి నాకు ఏదో మీరు అందరూ కలిపి నాకు చెయ్యాలని కోరుకుంటున్నానండి. లేకపోతే మాత్రం ఇక్కడే చేస్తానండి, అందులో మాత్రం ఇంకేం మాట లేదు సార్. అందు గురించి మీరు అందరూ న్యాయం చేయాలండి. మీ మీడియా వాళ్ళందరికీ నమస్కారం అండి.